మంచి విషయం చెప్పనా రోజు పక్క వాళ్ళు మిమ్మల్ని ఎంత అవమానపరిచినా ఎంత అంటే పుల్ల విరుపు మాటలు అంటారు అవి చెప్పుకునేంత పెద్దవి కాదు మరి పడుకునేటప్పుడు పదే పదే ఆ మాటలు గుర్తొస్తూ ఉంటాయి అలా మిమ్మల్ని ఎవరైనా సూటిగా ఎదుర్కొనలేక అలా అవమానిస్తున్నట్లయితే అలా పిచ్చువేషాలు వేస్తున్నట్లయితే మీకు ఒకటే గుర్తు వారు మీకన్నా స్థాయిలో అన్నిట్లో తక్కువే మీ వెనక మాట్లాడే వాళ్ళంతా కూడా మీ వెనకే ఉంటారు అని అర్థం చేసుకోండి వెనకబడిన వాళ్ళే వెనక మాట్లాడుతూ ఉంటారు మరి ముందస్తు ఆలోచనలు ఉన్న వారంతా కూడా ముఖాముఖి ఫేస్ టు ఫేస్ మాట్లాడుతూ ఉంటారు ఆ ధైర్యం లేని వారే వెనక మాట్లాడుతూ ఉంటారు మీ గురించి మాట్లాడే వాళ్ళంతా వెనక మాట్లాడుతున్నట్లయితే మీరు అస్సలను కూడా పట్టించుకోకండి సింహము ఏనుగు లాంటి ఉత్తమమైనటువంటి జాతి ఉత్తమమైనటువంటి వాళ్ళు ముందుకు వెళ్తున్నప్పుడు అనేక రకమైనటువంటి పిచ్చి కుక్కలు అలా మరుగుతూ ఉంటాయి మొరుగనివ్వాలి వాళ్ళు మనకు ఫ్రీ పబ్లిసిటీ అనుకోవాలి అలాంటి వారి మాటలు అస్సలు పట్టించుకోకండి ఏమాత్రం మనసు వరకు తీసుకోకండి మరి ఎప్పుడైనా ఎవరైనా మిమ్మల్ని అదే పనిగా అవమానిస్తున్నప్పుడు మీరు ఒక విషయం గుర్తుంచుకోండి అదే పనిగా వ్యతిరేకిస్తూ ఇక అదే పనిగా పెట్టుకున్న వాళ్ళు మరి దాని అర్థం ఏంటో తెలుసా మీలో ఏదో ప్రత్యేకత ఉంది వాళ్ళల్లో లేదు దానివల్ల వాళ్ళ బాధపడుతూ మనకు చక్కగా పబ్లిసిటీ ఒక్క రూపాయి లేకుండా అలా పబ్లిసిటీ చేసి పెడతారు అనమాట ఎవరైతే అదే పనిగా క్రిటిసైజ్ చేస్తూ ఉంటారో ఎప్పుడు కూడా వాళ్ళ మీద అరవనో వద్దు కోపమో పడద్దు మీరు బాధపడద్దు ఏమి పడద్దు మీరు ఒకే ఒక విషయం గుర్తుంచుకోండి ఆటగాడు అలా సైలెంట్ గా అంటే అంటే మౌనంగా ఆటను ఆడుతూ ఉంటాడు అతని గమ్యం ఏంటి లక్ష్యం సాధించడము గోల్ ని కొట్టడం మాత్రమే అతని గమ్యం తప్ప ఆడియన్స్ మాత్రం చెప్పలేనటువంటి శబ్దం చేస్తూ ఉంటారు మనము ఆడియన్స్ లో ఉండకూడదు మనము ఆటగాళ్ళము మన లక్ష్యం అంతా లక్ష్య సాధన వైపు గోల్ వైపే ఉండాలి ఆడియన్స్ లాగా అదే పనిగా కేకలు వేయటం ఎందుకు ఆడియన్స్ కి ఆట కావాలి అంటే అపార్ట్ అంటే ఒక యునిక్ పర్సనాలిటీని డెవలప్ చేసుకోండి అసలు ఇటువంటి మాటలు వినేంత టైం కూడా మనము కేటాయించకూడదు ఎప్పుడైనా అదే పనిగా ఎవరన్నా మిమ్మల్ని అదే పనిగా అవమానిస్తున్నట్లయితే ఓహో నేను వీళ్ళకన్నా ఉన్నతంగా ఉన్నట్లున్నాను అని మీకు మీరే స్పోర్టివ్ గా యాక్టివ్ గా ఉంటూ ఉండాలి ఏమాత్రం కూడా బాధపడకూడదు అలా ఎప్పుడైనా మనసు నొచ్చుకున్నప్పుడు బాధపడుతున్నప్పుడు అలా బయటకు వెళ్ళి కాసేపు అన్న తిరిగి రండి యూనివర్స్ రిగైన్స్ అవర్ పవర్ అంటే కాసేపు నక్షత్రాన్ని చంద్రుడిని సూర్యుడిని అలా తదేకంగా చూస్తూ ఉండండి నేచర్ రీగైన్స్ అవర్ పవర్ అర్థమైంది కదా ఎప్పుడు కూడా ఆటగాడిలా ఆలోచించండి అంతేగా తప్ప ఒక సగటు ప్రేక్షకుల్లాగా ఆలోచించకండి ఆటగాడి లక్షణం ఏంటి గమ్యాన్ని చేరటము ఆ దిశగానే మనం ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండాలి లక్ష మంది లక్ష మాటలు అనుకున్నా లక్ష మాటలు అంటే ఎంత పెద్దగా అర్చినా ఏమర్చినా దానికి పెద్ద విలువేముంది చెప్పండి మన గమ్యం సాధిస్తే అప్పుడు వస్తుంది విలువ ఈ విషయాన్ని కాస్త గుర్తుంచుకొని అలా నెమ్మదిగా మీ లక్ష్యం వైపు సాగిపోండి స్వస్తి